Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 27 May 2024 నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty50లో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై విషయాన్ని పరిశీలిస్తే 3420 హై గాను, లో వచ్చేసి 3365 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1440 హై గాను, లో వచ్చేసి 1400 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1190 గాను, లో వచ్చేసి 1160 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి 1500 గాను, లో వచ్చేసి 1470 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి 1540 హై గాను, లో వచ్చేసి 1500 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1145 కానీ, లో వచ్చేసి 1120 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1460 హై గాను, లో వచ్చేసి 1420 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1725 హై గాను, లో వచ్చేసి 1685 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2985 హై గాను, లో వచ్చేసి 2940 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. దాని తర్వాత ఎవరో వ్యూవర్ సన్ఫార్మా అడిగిండ్రు. ఇక్కడ మనకున్న డేటా ప్రకారం సన్ఫార్మా యొక్క హై వచ్చేసి 1500 గాను, లో వచ్చేసి 1465 గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి 1340 హై గాను, లో వచ్చేసి 1300 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత విప్రో విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 470 వరకు, లో వచ్చేసి 458 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. నేను ఇక్కడ రేఖమాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.